Hi friends, welcome to my YouTube channel Siri Chandana vlogs. ఈరోజు ఎంతో Easyga దోశ, గోధుమ దోశ అన్నమాట. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో మనకి తగినంత గోధుమ పిండి వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ అండ్ పచ్చిమిర్చి చాలా సన్నగా తరుక్కోండి. తర్వాత అందులో కొంచెం లైట్గా కారం అండ్ సాల్ట్ వేసుకొని మనకి దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలాగా వాటర్ పోసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. కలిపాక మనం దోశ పెనం పెట్టేసి దానికి ఉల్లిగడ్డ ఉంటుంది కదా, ఉల్లిగడ్డతోటి ఇట్లా మొత్తం స్ప్రెడ్ చేసినట్టు చేస్తే బాగా వస్తుంది. అంతే, మనం దోశ రౌండ్గా పోసుకోవాలి. మన ఈజీ ఎంతో టేస్టీ గోధుమ దోశ రెడీ అయినట్టే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా టేస్టీగా ఉంటుంది అండ్ తొందరగా అయిపోతుంది. మనకు 5 మినిట్స్లో చేసుకోవచ్చు గోధుమ దోశ. ఈజీ ప్రాసెస్ కూడా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతే, ఎంతో టేస్టీ గోధుమ దోశ రెడీ అయినట్టే. Thank you for watching. Love you all.